భలే ఊగుతున్నారు ఉయ్యాలా.
తాడు పైకి కట్టలేదు,
అట్ల తద్ది ఉయ్యాల ఇది.
పైకి ఉంటే సరిపోయేది.
My dear friends, అట్ల తద్ది ఉయ్యాల చూడండి. మీకు సిటీలో అసలు తెలియదు ఈ ఉయ్యాల గురించి.
గట్టిగా పట్టుకోపోతే.
అట్ల తద్ది కట్లు తినాలి, అలాగే ఆడపిల్లలైతే ఉయ్యాల ఊగాలి. అది అరవాలి గట్టిగా, ఊప గట్టిగా, ఇంకా తిరిగి రావాలా. యాప చెట్టు తగల ఆకు ఆకు కోసుకు రావాలా. ఇది ఆకుకోయి కాలుతో తాకాలి, అప్పుడు ప్రైజ్ నీకు, ఫస్ట్ ప్రైజ్. అది పట్టుకోవాలా, చేతులతో పట్టుకో, రెండు చేతులతో పట్టుకోవాలి, రెండు చేతులతో పట్టుకోవాలమ్మా, కాళ్ళతో కాదు. రెండు చేతులతో పట్టుకోవాలి ఆకులు. బల్ల అవుతున్నారు మీరు, నవ్వండి. ఏయ్ అరే రే రే ఏది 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 ఏ దాక్కుంటుంది, నవ్వాలి. కమాన్. ఉయ్యాల నువ్వు ఊగావా? ఎవరు పడింది? ఎవరు? నువ్వా? నువ్వు కాదా? ఎవరు పడ్డారు ఉయ్యాల మీద నుంచి? అమ్మా నువ్వు కూడా పడ్డావంట్రా? మరి చెయ్యి ఎందుకు దెబ్బ తగిలింది? అది వేరేదా? సరే అయితే ఊప ఉయ్యాలు ఊప, బాగా గట్టిగా ఊపాలి అంతే. ఊప ఊరినాయంకమ్మా నాకివ్వండి ఇప్పుడు ఉయ్యాలు. నేను ఊగుతా, నేను ఊగుతా, నేను నేను ఒప్పుకోను, నేను ఊగుతా. గన్నిదిగో. ఏ ఉండా నువ్వు ఆగరా, అట్లేరా రే, నువ్వు అట్లేరా. ఏ బిషా. ఫ్రెండ్స్, ఇది మా ఊరు, మా విలేజ్ పిల్లలు ఎలా ఉన్నారు? హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Kalidas actor, this is my YouTube channel. Love you. అబ్బో టుంగుటియాలు తొక్కుతున్నాడు వీడు. తొక్కరా, అది కుంకుడుకాయలు తొక్కడం, కుంకుడుకాయలు రాలిపోవాలా. తొక్కో, ఒరు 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 ఏరుకోండి, కుంకుడుకాయలు రాలుతున్నాయి కింద, ఏరుకోండి అంతే. ఒరు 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 తొక్కరా, తొక్కు ఉయ్యాలు తొక్కు, నిలబడు, నుంచో దాని మీద. మేము చిన్నప్పుడు నుంచో నువ్వు తొక్కేవాళ్ళం, నుంచో. ఇప్పుడు తొక్కితే అట్లా తొక్కు, అది అంతే, అది తొక్క గట్టిగా జోర్సే. నీకు చేత కావట్లేదురా తొక్కితే అసలు ఎట్లా తొక్కాలి తెలుసా? నేను చూపిస్తా చూడు. ఇది వీడియో పట్టుకో, ఇట్రా ఇట్రా, ఈ వీడియో నన్నది ఇట్లా పట్టుకో, నువ్వు చేయ కెమెరా కట్టింది. ఇప్పుడు నన్నది నేను తొక్కుతా చూడు, ఓకేనా? ఉంది కదా ఉయ్యాలా? ఎస్. చూడు నన్ను చూపి, నన్ను కపడుతుంది అందులో. ఏ ఏ తీరా నన్ను.
చేసాను.
ఉర్రే.